హాయ్ అండి. సండే స్పెషల్ వచ్చి మా అబ్బాయి మా అమ్మాయి బిర్యానీ అడిగారు. చికెన్ బిర్యానీ వద్దులే వేరు చేస్తుందని చెప్పి నేనైతే వెజిటేబుల్ పలావ్ అయితే చేసేసాను. టమోటా రైసు నెయ్యితో చేశాను. అస్సలు ఇంత బాగా వస్తుందని నేనైతే అనుకోలేదు. అస్సలు రైసు అతుక్కోకుండా ఇంత బాగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నెయ్యి వేసి మరీ చేశాను పిల్లల కోసం. కావాలా రండి, వేడి వేడి నేతి బిర్యానీ, దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేస్తున్నాను. కర్రీ అవుతూ ఉంది. అండ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే తినేస్తున్నాను. వేడి వేడిగా బిర్యానీ చికెన్ సేర్వా చేసుకున్నాను. ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే I'm so so so. మా పిల్లల కోసం నేనైతే చికెన్ బిర్యానీ చికెన్ కర్రీ అయితే చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తింటూ ఉంటే నాకు మా నాన్న గుర్తొస్తున్నాడండి. నాకు అమ్మ ఎప్పుడూ వంట నేర్పించలేదు. మొన్న మా నాన్నే ఏమన్నా కావాలన్నా కానీ నానే చేసేది. నువ్వెందుకు అమ్మా నేర్చుకునేది, నేను చేసి పెడతాను అని అనేది మా నాన్న. I'm so lucky. మా హస్బెండ్ కానీ నేను చేస్తానులే తినండి అనేది మా ఆయన. ఒక్కొక్కసారి మా ఆయన కానీ వంట చేస్తారు, భలే ఉంటుంది. మా నాన్న చేతి రుచి చూస్తున్నట్టు ఉంటుంది. నేనైతే నాన్ వెజ్ లవర్నండి. మీరు కానీ అంతేనా? Like, share, subscribe.